ఒక వ్యక్తి ఆధ్యాత్మికతలో ఎదగడానికి ప్రయత్నిస్తుంటే, ప్రభువా ఈ లెంట్ అనేది బైబిల్లో ఉందో లేదో నాకు అనవసరం, కానీ వాడు మారడానికి ప్రయత్నిస్తున్నాడు, వాడికి సహాయం చేయి అని ప్రార్థన చేయి. నువ్వు మంచోడు అయితే, నువ్వు సైతాను పుత్రుడు కాకపోతే, ప్రభువా ఆ లెంట్ డేస్ అనేవి ఉన్నాయో లేవో నాకు అనవసరం, కానీ వాడు నీ దగ్గరికి రావడానికి ప్రయత్నిస్తున్నాడు, వాడి పాపాలను ఒప్పుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు, వాడికి సహాయం అందించు అని ప్రార్థన చేయి. నువ్వు అంత బైబిల్ పాటించేటువంటి భక్తిపరుడు అయితే. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, లెంట్ అనేది బైబిల్లో ఉందా? ఇది మనుష్యులు కల్పించినటువంటి ఆచారం అంటూ కొంతమంది వ్యక్తులు లేదా కొంతమంది బోధకులు మన దగ్గరికి వచ్చి ప్రశ్నిస్తూ ఉంటారు. ప్రత్యేకించి కథోలిక విశ్వాసులను వారు ప్రశ్నిస్తూ ఉంటారు. సో అలాంటి వారు బైబిల్లో లెంట్ గురించి ఉందా అనేటువంటి ప్రశ్నతో మీ దగ్గరకు వస్తే వారికి మీరు ఏ విధంగా సమాధానం చెప్పాలి, మీరు తెలుసుకోవాల్సినటువంటి అంశాలు ఏంటి అనే దాని గురించి ఈ వీడియో చేస్తూ ఉన్నాను. ఇందులో మొట్టమొదటగా ఫస్ట్ అంశం మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటి అని అంటే, ఎవరైనా వచ్చి లెంట్ అనేది బైబిల్లో ఉందా, నువ్వెందుకు ఫాలో అవుతున్నావు అని అడిగారంటే మొట్టమొదటిగా గుర్తించాల్సింది నీ గురించి, అనగా లెంట్ పాటించే వారి గురించి సైతాను తెగ బాధపడిపోతున్నాడు. ఒకవేళ బాధపడకపోతే వాడు వచ్చి మనల్ని అడగాల్సిన అవసరమే లేదు. ఆదాము హవ్వలు ప్రశాంతంగా తోటలో ఉంటే వాడు వెళ్ళి అడగాల్సిన అవసరమే లేదు. వాళ్ళు ప్రశాంతంగా ఉన్నారు, సైతానుకు మనశ్శాంతి లేదు. అందుకని వెళ్ళి అవ్వ దగ్గరికి వెళ్ళి ఏదో ఒక విధంగా పాపం చేయించడానికి ప్రయత్నించాడు. కాబట్టి సైతాను మన దగ్గరికి ఎప్పుడు బాధతో వస్తాడంటే, మనం ఏదో ఒక మంచి పని చేయడానికి వెళ్ళినప్పుడు లేదా మనం దేవునికి దగ్గర అవుతున్నామని తెలిస్తే ఆటోమేటిక్గా మొట్టమొదటి బాధపడేటువంటి వ్యక్తి సైతాను. ఆటోమేటిక్గా సైతాను పుత్రులకి లేదా పుత్రికలకి కూడా బాధ అనేది కలుగుతుంది. కాబట్టి ఈ ప్రశ్నతో ఎవరైనా మీ దగ్గరకు వచ్చారంటే గుర్తుపెట్టుకోండి, వారు సైతానుని సంతోషపెట్టడానికి ప్రయత్నిస్తున్నారు. అది మొదటవది. రెండవదిగా లెంట్ అంటే అర్థం ఏంటంటే చిగురించే కాలం. లెంటెన్ సీజన్ అంటే చిగురు వచ్చేటువంటి కాలం. అంటే ఒక మోడు వాడిపోయినటువంటి మొద్దు నుంచి లేదా అప్పుడప్పుడే పుష్పిస్తున్నటువంటి ఆ పుష్పాల నుంచి ఆ విధంగా ఒక చిగురు, కొత్త చిగురు అనేది వచ్చేటువంటి కాలం. అలాగే ఇది ఆధ్యాత్మికతకి గుర్తుగా, అనగా లెంట్ అనేటువంటి పదం బైబిల్లో కనిపించకపోవచ్చు, కానీ లెంట్లో పాటిస్తున్నటువంటి అంశాలు ఏవైతే ఉంటాయో నేను 10 అంశాలు చెప్తాను. ఈ 10 అంశాలు ఈ ఆధ్యాత్మికతను చిగురించే విధంగా ఉన్నాయా లేవా అనేది పరిశీలిద్దాం. తద్వారా ఇది దేవుడి నుంచి వచ్చిందా దెయ్యాల నుంచి వచ్చిందా అర్థమైపోతుంది. సో మూడవ అంశం, లెంట్ అనేది 40 రోజుల కాలం. సో లెంట్ అనగానే మొట్టమొదట గుర్తొచ్చేటువంటి అంశం ఇది 40 రోజులు, రఫ్గా సుమారుగా 1-2 రోజులు అటు ఇటు ఉండొచ్చు క్యాలెండర్ని బట్టి, అటు ఇటుగా కరెక్ట్గా 40 రోజులు. ఈ 40 అనే సంఖ్యకి బైబిల్లో ప్రాముఖ్యత ఉందా లేదా? ఎవరినైనా అడగండి, పవిత్ర గ్రంథం చదివిన ఎవరికైనా తెలుసు 40 అనేటువంటి సంఖ్యకి చాలా ప్రాముఖ్యత ఉంది బైబిల్లో అని. మరి అదే 40 రోజులని కథోలిక శ్రీసభ కానీ లేదా ప్రొటెస్టెంట్లో కొన్ని శాఖలు పాటిస్తే మీకు వచ్చినటువంటి నొప్పి ఏంటి? 40 అనేది బైబిల్ వ్యతిరేకమా? ఒకసారి చూపించండి. 40 రోజులు ప్రత్యేక కార్యక్రమాన్ని పాటించడం అనేది బైబిల్లో మనకు కనిపించిందా లేదా? ఎవరో అవసరం లేదు, యేసుక్రీస్తే 40 రోజులు ఉపవాస దీక్షలని ప్రారంభించాడా లేదా? ఆయన చేశాడా లేదా? మీకే స్పష్టంగా తెలుసు అది. ఇకపోతే లెంట్ అనగానే గుర్తొచ్చేటువంటి రెండవ అంశం ప్రార్థనలు. ప్రార్థన చేయడం పాపమా? బైబిల్లో ప్రార్థన చేయొద్దు అని ఎక్కడైనా రాసి పెట్టారా? మీకు ఎప్పుడు వీలవుతుందో అప్పుడు ప్రార్థన చేస్తూ ఉంటే, అనగా ఈ 40 రోజులు కానివ్వండి, సంవత్సరంలో మిగిలిన 320 రోజుల్లో కానివ్వండి, ఏదో ఒక సమయంలో ఎప్పుడో ఒకసారి ప్రార్థన చేయడం అనేది నేరం అవుతుందా? ఒకవేళ అయితే బైబిల్ నుంచి దానికి రిఫరెన్స్ చూపించండి. అయ్యా, మీరు 40 రోజులని పెట్టుకొని దాంట్లో ప్రార్థన చేయడం అనేది పాపం అని పలానా చోట ఉంది అని బైబిల్లో చూపించమని అడగండి. ఇక మూడవదిగా మారు మనస్సు. లెంట్ యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే, కథోలిక శ్రీసభ తీసుకొచ్చిన మొట్టమొదటి ఉద్దేశం ఏంటి అని అంటే, వ్యక్తులు మారు మనసు పొందాలి. ఒక్కొక్కసారి మనం జాబ్లో పడిపోతుంటాము, లేదా రోజువారి పనుల్లో మునిగిపోతుంటాం, వ్యాపారాల్లో మునిగిపోతాం, జాబ్లో మునిగిపోతాం. ప్రత్యేకించి నేను మార్పు చెందాలి, దేవుని వైపు తిరగాలి, నా పాపాలు పెరిగిపోతున్నాయి, లేదా నేను వెళ్ళేటువంటి మార్గం సక్రమంగా లేదు అని పరిశీలించుకోవడానికి ఒక కాలం అంటూ లేదు ప్రత్యేకంగా. కానీ ఎప్పుడైతే కథోలిక శ్రీసభలో ఒక లెంట్ అనేది వచ్చిందో, ఆ 40 రోజులు రాగానే వెంటనే మనం జీవితం మొత్తాన్ని స్మరించుకుంటాం. అయ్యో, నేను ఆ టైంలో ఆ తప్పు చేశాను, ఈ టైంలో ఈ తప్పు చేశాను, ఇవన్నీ నేను దేవుని చెంత ఒప్పుకోవాలి అని మారడానికి ప్రయత్నిస్తాడు ఒక మనిషి. 40 రోజుల్లో తను బలవంతంగా కానివ్వండి, లేదా తాను ఇష్టపూర్వకంగా కానివ్వండి, ఏదో ఒక విధంగా ఒక ప్రయత్నం అయితే జరుగుతూ ఉంది. సో మారు మనసు పొందాలి అనే ఉద్దేశంతో, ఒక మంచి ఉద్దేశంతో లెంట్ అనేటువంటి కార్యక్రమం పెట్టడం పాపమా? బైబిల్ నుంచి చూపించండి. మారు మనసు పొందడానికి ఒక అవకాశం కల్పించడం నేరమా? బైబిల్ నుంచి చూపించండి.
తర్వాత లెంట్ అనగానే గుర్తొచ్చేది పశ్చాత్తాపం. పాప సంకీర్తన చేస్తూ మన పాపాలను దేవుని సన్నిధిలో ఒప్పుకుంటూ మనం సమయాన్ని గడుపుతాం. ఒక పాపి తన పాపాలను ఒప్పుకోవడానికి ఒక ప్రత్యేకమైనటువంటి సమయం అనేది పాటించడం తప్పు అవుతుందా? బైబిల్ నుంచి ఒక రిఫరెన్స్ చూపించండి. ఒక పాపి మారు మనసు పొందితే పరలోకంలో అది పండుగ. అలాంటిది లెంట్లో అది బలవంతంగానండి, ఇష్టపూర్వకంగానండి, ఒక వ్యక్తి తాను చేసినటువంటి పాపాలని దేవాలయానికి వచ్చి ఒప్పుకుంటున్నాడు. అది సంతోషం కలిగించే విషయం కాదా? ఒక్కరికి మాత్రమే బాధ, సైతానికి. ఒకవేళ మీకు బాధ అనిపించింది అనుకో, మీరు వాడికి వారసులు అనే విషయాన్ని గుర్తుంచుకోండి. ఇకపోతే లెంట్ అనగానే కళ్ళు మూసుకోగానే గుర్తొచ్చే మరొక అంశం ఉపవాసం. ఉపవాసం ఉండడం పాపమా? ఉపవాసం ఉండడం నేరమా? 40 రోజులు యేసుక్రీస్తు ఉపవాసం లేడా? 40 రోజులు ఏలియా ఉపవాసం లేడా? 40 రోజులు, దాదాపుగా 40 రోజులు దానియేలు ఉపవాసం లేడా? మోషే ఉపవాసం లేడా? ఇంతమంది 40 రోజులు ఉపవాసం ఉండగా లేనిది, నినివే పౌరులు కూడా ఉదాహరణ, వారందరూ ఉపవాసం ఉండగా లేనిది కథోలికులు 40 రోజులు తమ పాపాలను ఒప్పుకుంటూ దేవుని సన్నిధిలో కాలాన్ని గడిపితే అది పాపమైపోతుందా? ఎంతటి అజ్ఞానంలో ఉన్నాం మనం, గుర్తుంచుకుందాం. తర్వాత లెంట్ అనగానే గుర్తొచ్చేది దాన ధర్మాలు. ఇతరులకు సహాయపడాలి. ఉపవాసాల ద్వారా మిగిల్చినటువంటి డబ్బును పేదలకు సహాయం అందించాలి, అభాగ్యులకు సహాయం అందించాలి. డబ్బు అందించే పరిస్థితిలో లేకపోతే శ్రమదానం చేద్దాము. ఏదో ఒక చోట ఒళ్ళుంచి పనిచేసి ఒకరికి లాభం చేకూర్చడానికి ప్రయత్నిద్దాం. రక్తదానం చేసి ఒకరి ప్రాణాలను నిలబెట్టిన వారం అవుదాము. అదేవిధంగా సమయదానం చేసి, అనగా బైబిల్ బాగా తెలిసినటువంటి వ్యక్తులు లేదా ఫాదర్లు, సిస్టర్లు తమ యొక్క సమయాన్ని మరింత ఎక్కువగా ప్రజలకు ఇవ్వడానికి ప్రయత్నిస్తారు. ఉదాహరణకి నేను ప్రతిరోజు జనరల్గా ఒక వీడియో చేస్తే ఈ లెంట్ కాలంలో ప్రత్యేకించి రోజుకు 2-3 వీడియోలు చేయడానికి కూడా ప్రయత్నిస్తున్నాను. అంటే ఎక్కువ కాలం దేవునికి ఇవ్వడానికి ప్రయత్నిస్తున్నాను. సమయాన్ని ఎక్కువగా దేవునికి కేటాయించడానికి ప్రయత్నిస్తున్నాను. ఇలా చేయడం పాపమా? దేవునికి సమయాన్ని ఇవ్వడం, పేదలకు డబ్బు అందించడం, అవసరమైన వారికి శ్రమదానం అందించడం, అవసరమైన వారికి రక్తదానం చేయడం, ఇవన్నీ పాపమా? లెంట్ ద్వారా ఇవన్నీ జరుగుతుంటే ఎందుకని దాన్ని అడ్డుకోవడానికి ప్రయత్నిస్తున్నారు? తర్వాత దీక్ష తీసుకుంటారు. కథోలిక సోదరులు అనేక మంది అనేక విచారణల్లో దీక్ష తీసుకుంటూ ఉంటారు. ఒక ప్రత్యేక వస్త్రాన్ని ధరించి 40 రోజుల పాటు వాళ్ళు తమకు ఉన్నటువంటి వ్యసనాలను విడిచిపెట్టి దేవుని సన్నిధిలో ప్రార్థనలు చేస్తూ సమయాన్ని గడుపుతున్నారు. అలాంటి వాళ్ళను పట్టుకుని ఎన్ని మాటలు అంటున్నారు. ఇతర మతాల్లో ఉన్నటువంటి దీక్షలో నిన్న మొన్న వచ్చినవి. కథోలిక శ్రీసభ పాటించేటువంటి దీక్ష పాత నిబంధన నుంచి ఉంది. యోబు ప్రత్యేక వస్త్రాలు ధరించి తన యొక్క పశ్చాత్తాపాన్ని వ్యక్తం చేయలేదా? దావీదు మహారాజు ప్రత్యేక గోనె వస్త్రాలను ధరించి తన యొక్క పశ్చాత్తాపాన్ని వ్యక్తం చేయలేదా? నినివే పౌరులు వ్యక్తం చేయలేదా? ఎస్తేరు ఆ రాణికి సంబంధించి వారు వారి పరివారం అంతా ఆ పని చేయలేదా? మోషే అయితేనేమి, ఆ మోషే సమాజంలో ఉన్నటువంటి పెద్దవాళ్ళు అయితేనేమి, వాళ్ళందరూ అలాంటి పశ్చాత్తాప కార్యక్రమాన్ని చేపట్టలేదా? ఎందుకని అలాంటి ఒక పశ్చాత్తాప కార్యక్రమాన్ని, పాపాలను ఒప్పుకునేటువంటి కార్యక్రమాన్ని ఇతర మతాలతో నిన్నగాక మొన్న వచ్చిన అవన్నీ తిప్పి తిప్పి కొడితే 400 ఏళ్ళ సంవత్సరాల చరిత్ర లేదు వాటికి. మన కథోలికులు పాటించేటువంటి దీక్ష పాత నిబంధన నుంచి, మోషే కాలం నుంచి వస్తున్నటువంటి దీక్ష. మన నుంచి దీక్షలు కాపీ కొట్టి వేరే వాళ్ళు పాటిస్తున్నారు. నాజీరు వ్రతము అనేది పాత నిబంధనలోనే చెప్పబడింది, ఒక వ్రతం పాటించడం ఎలాగాని. అలాంటి అంశాలు మనల్ని చూసి వేరే వాళ్ళు కాపీ కొడితే ఆ అన్యులు పాటిస్తున్నవి మీరు పాటిస్తున్నారని మీరు బైబిల్ తెలియక కథోలిక సోదరులను అంటున్నారే, ఎంతటి అవివేకం అది, గుర్తుంచుకోండి. తర్వాత పోతే ఈ లెంట్ కాలం అంతా కూడా ప్రత్యేకంగా మాట్లాడేది ఆధ్యాత్మికత గురించి. దేవునికి ఎలా దగ్గర అవ్వాలి, ఆత్మీయంగా ఎలా బలపడాలి, ఫాదర్లను పిలిపించి వేరే వేరే చోట్ల నుంచి ఫాదర్లను పిలిపించి, రిసోర్స్ పర్సన్స్ని పిలిపించి వాళ్ళకి ప్రజలందరికీ దేవుని యొక్క వాక్యాన్ని అందించడానికి, మరింత ఎక్కువగా అందించడానికి ప్రయత్నిస్తారు. ఆధ్యాత్మికతలో వారు ఎదిగేలాగున గురువులు, అక్కడ ఉన్నటువంటి గురువులు, కన్యాస్త్రీలు ప్రయత్నిస్తూ ఉంటారు. ఆధ్యాత్మికత పెంచడం అనేది పాపమా? అది నేరమా? లెంట్ ద్వారా అది జరిగితే దేవుడు హర్షించడా? సైతాను బాధపడుతున్నాడు, మీరు బాధపడుతున్నారు, గుర్తుంచుకోండి. ఇకపోతే బైబిల్ చదవడం, లెంట్లో ప్రత్యేకించి దీక్ష తీసుకున్నటువంటి వారు కావచ్చు, మిగిలిన వారు ప్రతిరోజు ఉదయాన్నే లేచి బైబిల్ చదవాలని కోరుతూ ఉంది కథోలిక శ్రీసభ. మిగిలిన రోజుల్లో వాళ్ళు బైబిల్ చదువుతున్నారో లేదో మనకు తెలియదు, కానీ ఒక మంచి అలవాటును ప్రారంభించడానికి లెంట్ అనే దాన్ని ఒక మూల కేంద్రంగా చేసుకుని ప్రారంభిస్తే, దాన్ని బైబిల్ చదివితే బైబిల్ చదవడం కూడా నేరమేనా? బైబిల్లో ఉన్నటువంటి మంచి మాటలను వాళ్ళ హృదయంలోకి వెళ్ళేలాగా ఒక అవకాశాన్ని లెంట్ ద్వారా కథోలిక శ్రీసభ కలిగిస్తూ ఉంటే దానికి అడ్డుపడుతున్నారు మీరు. అది తప్పు కాదా? అది పాపం కాదా అనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. తర్వాత క్రీస్తు శ్రమలను అర్థం చేసుకోవడానికి కారుణ్య జపమాల, స్లీవ మార్గం వంటి ప్రార్థనలు ప్రత్యేకంగా జరుగుతూ ఉంటాయి. యేసుక్రీస్తు శిలువ మార్గంలో వెళ్తూ ఉండగా ఎలాంటి శ్రమలను అనుభవించాడని ఒక్కొక్క స్థలంలో, ఆ స్థలంలో ఏం జరిగింది అనేటువంటి అంశాలను ప్రార్థనా రూపంలో ధ్యానిస్తూ ముందుకు వెళ్తూ ఉంటామే.
అలా క్రీస్తు శ్రమలను తిరిగి నెమరు వేసుకోవడం అనేది పాపమా? లెంట్ ద్వారా, లెంట్ అనే ఒక్క పదం బైబిల్లో కనపడలేదని మీరు అంత బాధపడుతున్నారే. ఉపవాసాలు, దాన ధర్మాలు, ప్రార్థనలు, పశ్చాత్తాపము ఇవన్నీ బైబిల్లో ఉన్నవి కాదా? వాటిని పాటిస్తుంటే ఎందుకు మీకు నొప్పి కలుగుతుంది? ఎందుకు అంతగా సైతానుకు లోబడిపోయి మీరు ప్రవర్తిస్తున్నారు? ఒక మంచి కార్యం జరుగుతుంటే దాన్ని హర్షించలేనంతగా, దాన్ని గౌరవించలేనంతగా, దాన్ని బలపరచలేనంతగా మీ హృదయం ఎందుకు గట్టిపడింది? ఎందుకు సైతాను పుత్రులుగా ఉండడానికి మీరు ప్రయత్నిస్తున్నారు అనే విషయాలని ఒక్కసారి మీరు జ్ఞాపకం ఉంచుకోవాలి. చివరగా వీళ్ళందరూ ప్రశ్నించేది ఎక్కడో తెలుసా? ఈ లెంట్ అనేది బైబిల్లో లేదు, ఆ తర్వాత లెంట్ ఆచారాలు అనేవి బైబిల్లో లేవు అంటూ ఈ క్వశ్చన్స్ అన్నీ ఎక్కడేస్తారు తెలుసా? ఫేస్బుక్, వాట్సాప్, యూట్యూబ్ వీటిల్లో వీళ్ళు ప్రశ్నిస్తారు. ఈ మూడు వాడమని బైబిల్లో ఎక్కడుంది మీరు చెప్పండి అయ్యా పండితులు. ఈ పండితులు ఎవరైతే వచ్చి క్వశ్చన్ చేస్తుంటారో యూట్యూబ్ వాడండి అని కానీ, ఫేస్బుక్ వాడండి అని కానీ, వాట్సాప్ వాడండి అని కానీ బైబిల్ నుంచి ఒక్క వచనం నాకు చూపించండి. మరి బైబిల్లో లేనిది మీరు ఫాలో కావచ్చు, అది ఆధ్యాత్మికతతో సంబంధం లేదు. యూట్యూబ్ లేకపోతే బొచ్చెడు సినిమాలు కనపడుతుంటాయి, మీరు అవి పోయి చూస్తారు. వాట్సాప్ లేకపోతే పని పాట లేని చాలా మెసేజెస్ వస్తూ ఉండొచ్చు, వాటిని ఫాలో అయిపోతారు. ఫేస్బుక్లో ఏవేవో న్యూస్ లేదా పోస్టులు చూసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు, వాటిని ఫాలో కావచ్చు మీరు. యూట్యూబ్లో మాత్రం మంచి దొరుకుతుంది, లెంట్లో మాత్రం మంచి దొరకట్లేదా? ఎంతటి ఎంతటి అజ్ఞానంలో ఉన్నారో ఒకసారి పరిశీలించుకోండి. ఇంకా ఇలా అడిగేటువంటి వారి ఇళ్లలో స్త్రీలు ఉంటారు కదా, కూతుర్లు కానీ భార్యలు కానీ, వీళ్ళందరూ ధరించేది ఏంటి? చీర. చీర ధరించండి అని బైబిల్లో నుంచి నాకు ఒక్క వచనం చూపించండి. పైనుంచి కింద దాకా నిలువంగి చేసుకోండి ఇజ్రాయేలీలాగా. మీరు హిందూ దేవతలు కట్టుకునేటువంటి చీరలు ఎందుకు కట్టుకుంటున్నారు? జస్ట్ అదొక్కటి ఆన్సర్ చేయండి చాలు. మీ జన్మలో ఆన్సర్ చేయండి చూద్దాం. అంటే బైబిల్లో లేకపోతే మీరు చీరలు కట్టుకోవడానికి రెడీ అయిపోతారు, కానీ బైబిల్లో లేదనే కారణంతో లెంట్ అనే దాన్ని తిరస్కరిస్తారా? లెంట్లో అన్ని మంచి అంశాలను వదిలేసి లెంట్ అనే పదం పట్టుకొని ఎలా ఆడతారా? వీరు తినే పంటలన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి? అన్యులే పండిస్తున్నారు. ఈ దేశంలో 95% రైతులందరూ కూడా ఆల్మోస్ట్ అన్యులే. వాళ్ళందరూ ఆయుధ పూజ చేసి మొదలు పెడతారు. పండినటువంటి తొలి పంటను తీసుకుని వెళ్ళి వాళ్ళ దేవతలకు అర్పిస్తారు. మరి అవే రైస్ కొనుక్కొచ్చుకొని మీరు వండుకొని తింటున్నారు కదా, మరి అవెందుకు తింటున్నారు మీరు? మరి అలా అన్యులు పండించిన దాన్ని మీరు తెచ్చుకొని తినండి అని బైబిల్లో ఎక్కడుందో మీరు నాకు చూపియండి.
ఇలాంటి పనికి మాలిన కామెంట్లు పక్కన పెట్టి ఒక వ్యక్తి ఆధ్యాత్మికతలో ఎదగడానికి ప్రయత్నిస్తుంటే, ప్రభువా ఈ లెంట్ అనేది బైబిల్లో ఉందో లేదో నాకు అనవసరం, కానీ వాడు మారడానికి ప్రయత్నిస్తున్నాడు, వాడికి సహాయం చేయి అని ప్రార్థన చేయి. నువ్వు మంచోడివి అయితే, నువ్వు సైతాను పుత్రుడు కాకపోతే, ప్రభువా ఆ లెంట్ డేస్ అనేవి ఉన్నాయో లేవో నాకు అనవసరం, కానీ వాడు నీ దగ్గరికి రావడానికి ప్రయత్నిస్తున్నాడు, వాడి పాపాలను ఒప్పుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు, వాడికి సహాయం అందించు అని ప్రార్థన చేయి. నువ్వు అంత బైబిల్ పాటించేటువంటి భక్తిపరుడు అయితే. అంతేగాని ఏదో మారదాము, వ్యసనాల నుంచి బయటపడదామని ఒక వ్యక్తి ప్రయత్నిస్తూ ఉంటే వేలెత్తి చూపుతూ వాడు ఇంకా విశ్వాసంలో దిగజారిపోయేలాగా చేస్తున్నావా? సైతాను పుత్రులారా, దేవునికి దగ్గరగా రావడానికి ప్రయత్నించండి. ఈ లెంట్ అనేది ముందు మీకు అవసరం, అందరికంటే ముందు మీకు అవసరం ఈ లెంట్. అది తెలియట్లేదు మీకు, దాన్ని గుర్తించండి సోదరులారా. సైతాను బిడ్డలుగా కాకుండా దేవుని బిడ్డలుగా ఉండడానికి ప్రయత్నించండి. Thank you very much. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.